ఈ కుర్రాడిని తన లవర్ మోసం చేసి పెద్దని బండరాయి తీసుకుని ఈ కుర్రాడి తల మీద కొడుతుంది. దీంతో ఇతడు స్పృహ కోల్పోయి ఆ కొండ మీద నుండి కిందనే ఉన్న పెద్దని అడవిలో పడిపోతాడు. అయితే కొన ఊపిరితో ఉన్న ఈ కుర్రాడి దగ్గరికి ఆ అడవిలోని ఒక మాయా ఉడత వస్తుంది. అలాగే ఈ ఉడత కొన్ని అడవి పండ్లను ఈ కుర్రాడి దగ్గరకు విసురుతుంది. అలాగే ఈ కుర్రాడితో ఈ పండ్లను తినమని చెప్తుంది. అప్పుడు ఇతడు అతి కష్టం మీద ఒక పండు తీసుకుని తింటాడు. వెంటనే ఇతడి శరీరంలోని నొప్పులు తగ్గి ఇతడికి అయిన గాయాలు కొంచెంగా తగ్గుతూ ఉంటాయి. దీంతో ఇతడికి ఆశ్చర్యంగా అనిపించి వెంటనే ఆ ఉడతకు thanks చెప్పి మరొక పండు ఇవ్వమని అడుగుతాడు. దీంతో ఆ ఉడత ఇంకొక పండు ఇవ్వగా ఇతడు ఆ పండు తినేసరికి ఇతడి శరీరంలోని గాయాలు చాలా మేరకు తగ్గిపోతాయి. వెంటనే ఇతడు పైకి లేచి ఇది ఎలా సాధ్యం, నేనెక్కడున్నాను, అసలు నువ్వు ఎవరు అని ఈ ఉడతను అడుగుతాడు. వెంటనే ఈ ఉడత అక్కడ నుండి పారిపోతుంది. ఇతడు ఆ ఉడతను ఫాలో అవుతూ ముందుకు వెళ్ళగా అక్కడ ఒక పెద్ద జలపాతం ఉంటుంది. అలాగే ఈ ఉడత ఇతడిని ఆ జలపాతంలోకి దిగమంటుంది. అప్పుడు ఇతడు తన బట్టలను తీసివేసి ఆ జలపాతంలోకి దిగి తన శరీరాన్ని తడుపుతూ ఉండగా ఇతడికి తగిలిన గాయాలు పూర్తిగా మానిపోయి అలాగే ఇతడికి కొన్ని సూపర్ పవర్స్ వస్తాయి. ఆ తరువాత ఇతడు ఆ అడవిలో వెళ్తూ ఉండగా ఇతడికి తాను తిన్న ఆ అడవి పండ్లు కనపడతాయి. అప్పుడు ఇతడు ఆ ఉడతను ఆ మాయా పండ్లు కోయమని అడుగుతాడు. కానీ ఇది అక్కడ నుండి పారిపోతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.